మెడిటేషన్ క్లాస్లో డే టూ రెండవ రోజుని ప్రారంభించుకుంటున్నాం. మే పది మొదటి రోజు, మే పదిహేడు రెండవ రోజు. సో మొదటిగా మెడిటేషన్ చేసే ముందు, ధ్యానం చేసే ముందు మీకు అనుకూలమైనటువంటి పొజిషన్లో నేలపైన కూర్చోవచ్చు, లేదా నేలపైన కూర్చోలేని వాళ్ళు కుర్చీలో కూర్చొనైనా ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, నేలపైన కూర్చున్న వాళ్ళు ఇలా సుఖాసన పొజిషన్లో కూర్చొని నడుము నిటారుగా చేసి రెండు చేతులు మోకాళ్ళపైన పెట్టి, అలాగే తెలిసిన వాళ్ళు చిన్ముద్ర చేయండి. నడుము, మెడ, తల స్ట్రైట్గా ఒకే లైన్లో ఉంచి నెమ్మదిగా కళ్ళు మూసి సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఏ విధముగా శ్వాస తీసుకుంటున్నాము, ఏ విధముగా శ్వాస విడిచిపెడుతున్నాము, శ్వాసను గమనిస్తూ ఉండండి. ఈ శ్వాసను గమనిస్తున్న క్రమంలో మనకి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. బయట నుంచి కొన్ని శబ్దాలు వినిపిస్తూ ఉన్నవి. మనం ధ్యానం చేస్తున్నటువంటి రూమ్కి దగ్గరలో ఉన్నటువంటి గాలి మర, ఫ్యాన్ శబ్దం వినిపిస్తుంటుంది. బయట నుంచి చిన్న చిన్న శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అలాగే కొన్ని రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. వీటన్నింటినీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కళ్ళు తెరవకుండా వస్తున్న ఆలోచనలను గమనిస్తూ ఉండండి. ఆలోచనలపైన మాత్రమే దృష్టి పెట్టండి. ఏ ఆలోచనలు వస్తున్నాయి గమనిస్తూ ఉంటే కొన్ని ఆలోచనలు వస్తూ ఉన్నప్పుడు ముందు వచ్చిన ఆలోచనలు వెళుతూ ఉన్నాయి. ఆ యొక్క ఆలోచన ప్రవాహాన్ని గమనించండి. ఆలోచనలు రావటం, ఆలోచనలు వెళ్ళిపోవటం. అలాగే ఈ బయటనున్న శబ్దాలు, మీకు వస్తున్నటువంటి ఆలోచనలు ఒక్కొక్కటిగా వస్తూ ఒక్కొక్కటిగా వెళుతున్నాయి.
మీరు ధ్యానం చేస్తున్నటువంటి గదికి దగ్గరగా ఉన్నటువంటి శబ్దాలను ఒక్కొక్కటిగా విడిచిపెట్టి మీ ఆలోచనలు గమనిస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఆలోచనను విడిచిపెడుతూ నెమ్మదిగా మీ శరీరం పైన దృష్టి పెట్టండి. ఒక్కొక్క ఆలోచనను విడిచిపెట్టి నెమ్మదిగా మీ శరీరం పైన దృష్టి పెడుతున్నారు. మీ శరీరం మొత్తాన్ని గమనించండి. నెమ్మదిగా మీ శరీరం పైన మనసు మళ్ళించి మీ యొక్క శరీర భాగాలను గమనించండి. నెమ్మదిగా మీ హృదయ స్పందనను గమనించండి. మన హృదయ స్పందన, హార్ట్ బీట్, జస్ట్ ఇమాజినేషన్. హృదయ స్పందనను మీరు చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నారు. నెమ్మది నెమ్మదిగా మీ యొక్క శ్వాస పైన దృష్టి పెట్టండి. ఏ విధంగా శ్వాస తీసుకుంటున్నాము, ఏ విధంగా శ్వాస విడిచిపెడుతున్నాము. మీ శ్వాసను గమనించినట్లయితే మీ శ్వాస చాలా నెమ్మదిగా ఉంది. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. శ్వాస పైన మాత్రమే దృష్టి పెట్టాలి. మీ శ్వాస చాలా నెమ్మదిగా ప్రశాంతంగా ఉన్నది.
మీ శ్వాస నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టడం వలన మీ శరీరం, మీ మనస్సు రెండు చాలా ప్రశాంతంగా ఉన్నవి. సహజంగా జరిగే శ్వాసను మాత్రమే తీసుకోవాలి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. శ్వాస పైన మాత్రమే దృష్టి పెట్టాలి. ఏ విధంగా శ్వాస తీసుకుంటున్నాము, ఏ విధంగా శ్వాస విడిచిపెడుతున్నాము, శ్వాస పైన మాత్రమే ధ్యాస ఉంచండి. మీ శరీరం, మీ మనస్సు రెండు చాలా ప్రశాంతంగా ఉన్నవి. మీ శ్వాస చాలా నెమ్మదిగా తీసుకొని చాలా నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతున్నారు. Relax your body, relax your all body parts. మీ శరీరంలో ఉన్నటువంటి అన్ని శరీర భాగాలు చాలా ప్రశాంతంగా విశ్రాంతిని పొందుతున్నవి. నెమ్మదిగా గాలి తీసుకొని చాలా నెమ్మదిగా విడిచిపెడుతున్నారు.
ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా దీర్ఘ శ్వాసను తీసుకోండి. నెమ్మది నెమ్మదిగా ఎక్కువగా గాలి తీసుకోవాలి, ఊపిరితిత్తుల నింపుగా. తీసుకున్న గాలిని చాలా నెమ్మదిగా విడిచిపెట్టాలి. మరలా దీర్ఘ శ్వాసను తీసుకోండి నెమ్మది నెమ్మదిగా. తీసుకున్న గాలిని చాలా చాలా నెమ్మదిగా విడిచిపెట్టండి. మరలా దీర్ఘ శ్వాసను తీసుకోండి. తీసుకున్న గాలిని చాలా చాలా నెమ్మదిగా విడిచిపెట్టాలి. రిలాక్స్. మరలా సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండి మీ శ్వాస చాలా నెమ్మదిగా నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నారు. మీ శరీరం, మీ మనస్సు, మీ శరీర భాగాలు అన్నీ చాలా నెమ్మది నెమ్మదిగా విశ్రాంతిని పొందుతూ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. నెమ్మదిగా గాలి తీసుకుంటున్నారు, చాలా నెమ్మదిగా గాలి విడిచిపెడుతున్నారు. రిలాక్స్, రిలాక్స్. సహజంగా జరిగే శ్వాసను మాత్రమే తీసుకొని మీ యొక్క శరీరాన్ని ప్రశాంతంగా ఉంచాలి.
ఎటువంటి ఆలోచనలు చేయకుండా శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉన్నారు. మీ శ్వాస చాలా నెమ్మదిగా ఉంది. మీ శరీరం, మనస్సు చాలా ప్రశాంతంగా ఉన్నది. రిలాక్స్. ఇప్పుడు నెమ్మదిగా, చాలా చాలా నెమ్మదిగా నెమ్మదిగా కళ్ళను తెరవండి. Slowly slowly open your eyes. చాలా నెమ్మదిగా కళ్ళు తెరవాలి. ఎస్. ఇప్పుడు నెమ్మదిగా నెమ్మదిగా మీరు కామెంట్స్ బాక్స్ ఓపెన్ చేసి మీకున్న డౌట్స్ అన్నీ కూడా మెసేజ్ చేయండి. మనం ఈ విధంగా ప్రతిరోజు ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయానికి మెడిటేషన్ చేయడం వల్ల మనకి చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి, చాలా రకాల లాభాలు ఉంటాయి. ఎందుకంటే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి ముందే మనం మెడిటేషన్ చేయడం వల్ల మనకి మనస్సు, శరీరం చాలా ప్రశాంతంగా, తేలికగా అనిపిస్తుంది. ఈ విధంగా మనసు, శరీరాన్ని మనం చాలా ప్రశాంతంగా, తేలికగా చేసుకోవడం వల్ల మనకి ఆ రోజు చేయాల్సిన పనులన్నింటిలో కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనకి ఇంటర్నల్గా ఈ పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనకి ఇంటర్నల్గా ఒక రకమైనటువంటి ఎనర్జీ బూస్టింగ్ అనేది జరుగుతుంది. దానివల్ల మనం మానసిక ప్రశాంతంగా, అంటే మానసికంగా ప్రశాంతంగా ఉండటం వల్ల మనకి డే అంతా చాలా హ్యాపీగా, సంతోషకరంగా సాగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఈ యొక్క వీడియో ఆన్ చేసుకొని కానీ లేదా మీరు పర్సనల్గా కానీ ధ్యానం చే ధ్యానం చేసే అనుభూతిని ప్రతిరోజు అలవాటు చేసుకున్నట్లయితే దానివల్ల మనకి ప్రతిరోజు జీవన విధానంలో పాజిటివ్ థాట్స్, పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి సమాజంలో మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే లేదా నిద్ర నుంచి బయటికి రాగానే మనకి రకరకాల టెన్షన్స్, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆలోచనలు మనం పోగొట్టుకోలేము. ఆలోచన వస్తున్న ఆలోచనని బయటికి వెళ్ళిపో అని చెప్పేసి తరిమేయలేము కదా. సో ఆలోచనలు వస్తూ ఉంటే మన పని మనం సాగిస్తూ ఉండాలి. ఆ టైంలో మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా చాలా అవసరం. కాబట్టి పాజిటివ్ ఎనర్జీని మనం బిల్డప్ చేసుకోవాలి. పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడైతే బిల్డప్ చేసుకుంటామో ప్రతిరోజు జీవన విధానంలో ఆటోమేటిక్గా మనకి ఆ యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ యొక్క టాస్క్ ఏదైతే ఉందో డైలీ టాస్క్, వాటిని మనం చాలా ప్రశాంతంగా ఎదుర్కోసేటటువంటి శక్తి మనకి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు ఈ విధంగా ధ్యానం చేస్తూ మంచి లాభాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే మనం తరువాత వారం క్లాస్లో, వస్తున్న శనివారం లేదా ఆదివారం క్లాస్లో మనం ధ్యానంతో పాటు ప్రాణాయామం కూడా నేర్చుకుంటాము. ప్రాణాయామం బ్రీతింగ్ సమస్యలకి సంబంధించిన కొన్ని కొన్ని ప్రాణాయామాలను, అలాగే బ్రీతింగ్ని కంట్రోల్ చేయడం ద్వారా మనసుని ఏ విధంగా ప్రశాంతంగా ఉంచుకోవచ్చు, అటువంటి టెక్నిక్స్ మనం నేర్చుకుంటాం. అందరికీ నమస్తే, శుభోదయం, శుభోదయం.